So hi students, welcome to Karthikeya Academy. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సింగరేణి ఆధ్వర్యంలోని యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం ఒక ప్రత్యేక పథకాన్ని అయితే ప్రవేశపెట్టారండి. ఈ పథకం పేరే అభయహస్తం. దాదాపుగా లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్ క్వాలిఫై ఇంటర్వ్యూస్కి వెళ్తారో వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయాన్ని అందించటకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సింగరేణి యొక్క ఆధ్వర్యంలోని లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఇది నిజంగా చెప్పాలి అంటే ఒక Game Changer ప్లాన్ గా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాటల్లో ఎక్కువగా I A S, I P S, all India services అందరూ కూడా బీహార్ రాష్ట్రం నుంచి వస్తూ ఉంటారు. సో వాళ్ళకు ఉన్నటువంటి కమిట్మెంట్ అలా ఉంటుంది. అదేవిధంగా ఆర్థిక సహాయం కూడా కొంతవరకు ఉపయోగపడుతుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎక్కువ మంది ఐఏఎస్ ఆఫీసర్లు సెలెక్ట్ అవ్వాలి, ఆస్పిరెంట్స్ అందరూ కూడా మంచి ఉద్యోగాలు సెటిల్ అవ్వాలని కోరుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సింగరేణి ఆధ్వర్యంలో లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందించడం అనేది చాలా చాలా welcome అండి. సో యూపీఎస్సీ ఆస్పిరెంట్ తరపున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఇది చాలా వరకు ఉపయోగపడుతుంది. ఎంతో మంది పేదవాళ్ళు యూపీఎస్సీ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ ప్రోగ్రామ్ ద్వారా తప్పనిసరిగా మంచి ప్రతిఫలం అందిస్తూ అందే అవకాశం అయితే ఉంది. So thank you very much sir, and wish you all the best for the U P S C aspirants who are preparing for Union Public Service Commission. Thank you very much.